మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలానికి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ రాజ్ కుమార్కు రామన్నగూడెం తండా మాజీ సర్పంచ్ బానోతు సుగుణకిషన్ రాఖీ కట్టి స్వాగతం పలికారు. ఈ సంఘటన అందరినీ ఆకట్టుకుంది. ఇది కేవలం రాఖీ కట్టడం మాత్రమే కాదని, మండలాన్ని అన్నయ్యలా కాపాడాలని, న్యాయం కోసం వచ్చేవారి తరపున నిలబడి న్యాయం చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. ఇలాంటి ఆచారాలు ప్రజలను పోలీస్ వ్యవస్థకు మరింత చేరువ చేస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ముందస్తుగా రాఖీ పండుగను పురస్కరించుకుని పోలీసులపై ఉన్న నమ్మకాన్ని ప్రేమగా పలికిన ఓ చెల్లెలి మనసు ఇది అంటూ స్థానికులు అభినందిస్తున్నారు. ఈ వినూత్న ఆలోచనపై నెటిజన్లు ఫిదా. సాధారణంగా రాజకీయ నాయకులకు, ప్రముఖులకు మాత్రమే ఇలాంటి ఆత్మీయత చూపిస్తారు. కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగికి, అది కూడా పోలీస్ అధికారికి ఇలా స్వచ్ఛమైన ప్రేమతో రాఖీ కట్టి స్వాగతం పలికిన ఘటన మొదటిసారిగా చోటు చేసుకుంది అంటూ కామెంట్లు చేస్తున్నారు.